మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వెంత
నువ్వును నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడతారు. లంజే, నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచొచ్చిందా చాలా లేచొచ్చిందా నేను
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది? అవునానే అవునా? ఎవరి ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాకు వెనక ముందెందుకు మీ అయ్యకు పగిలింది
అది అది మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చిండ్రే మీరు, మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చిండ్రు మీరు అందరూ.
అయ్యకు సిగ్గు?
ఏంది
నీ అయ్య కుక్క కుక్క దేవ మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడింది? నీ బిడ్డ చెప్పింది దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే లంజే, ప్రూవ్ చేయవే,
రికార్డు ఏహా అట్లా అంటాను నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, లంజాలు కూడా మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ బ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే లంజే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యే అన్నాడు కాదు మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా నీ నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదనే వానితోని.
మీ అమ్మ అన్నాడు, మీ అమ్మ
నీ బిడ్డే చెప్పింది లంజే, నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను వండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
మీ నువ్వు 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 అనుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు తెగుతుంది ఏమన్నావు
మా మా అమ్మ మా అమ్మ వంటదా నువ్వు వంటవా అని చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏంటిదే నీ బతు
మా అమ్మ వంటదా నువ్వు వంటవా? ఎవరు వంటరో ఎవరు వంటరో బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు పిచ్చి లంజే,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామ
నా నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను లంజే.
ఆహా ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే ఏ మోసం చేసినా ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
ఏ మీ నాన్న క్రిమినలు,
మన మరి నువ్వు మరి నువ్వేంది నువ్వేంది నువ్వు జగత్, నువ్వు జగత్ క్రిమినల్, జగత్ జగత్ క్రిమినల్.
ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరు ఉండరు. వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడు వాడి నాకు తెలుసు.
వా మీ నువ్వు నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు, తెలుస్తుంది
వాడు వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు. వాడు వాడు తెలుసు.
తెలుసా? అవునవును అవును, నీకోకే నీకోకే ఉండేటోళ్ళందరూ నీకోకే ఉండేటోళ్ళందరూ నీ శుద్ధ పూసలు.
అర్థమైంది?
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే, ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా.
నీ నీ పెళ్ళే నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెళ్ళే ఒక యాంటీ.
పెళ్ళైన అయినా మీ అయ్యతో
చెప్పేది విను, నీ పెళ్ళే ఒక యాంటీ. నువ్వే నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు
అంటాడు బరాబర్ అంట.
అను. నీ భర్త ముందను, నీ భర్త ముందను, నీ నీ భర్త ముందను, నీ
కాబట్టి వాడు నిన్ను చదివించింది కాబట్టి నీకు దెంగే హక్కు ఉన్నది ఆయనకి, నిన్ను దెంగే హక్కు ఉన్నది, దెంగించుకోవాలి నువ్వు, దెంగించుకోవాలి.
ఏంది నువ్వు నువ్వు నిన్ను నిన్ను నీ ఆగాగు, నిన్ను ఆగా ఆగాగు, నిన్ను
సిగ్గు లేకపోతే పారదొబ్బాడ పైసలు, నీ ఫీజు లెక్క పైసలు పారదొబ్బాడా పారదొబ్బవే.
ఏందే పాలలోపేది? నువ్వు రా బయటికి రా, నీ పాలలోపేది.
డిగ్రీ చేస్తాయి, డిగ్రీ చేస్తాయి, సిగ్గు ఉంటే డిగ్రీ చేస్తాయి.
ఇంకా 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 బుద్ధి వస్తలేదా? ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా అని బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా అని బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నా నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ ఓ దొంగ మీడియాలో చూసినావా నువ్వు?
ఇప్పుడే ఇప్పుడు ఏమా
ఎక్కడి నుంచి చూసినా కేటీఆర్ కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిండని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు,
వాడు ఎల్లగొట్టిన వాడు వాడు ఎల్లగొట్టక నువ్వు ఉంటూ ఉంచుకుంటా అని అన్నాడా?
నువ్వు గొప్ప అనుకుంటాను, నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు.
నేను ఉంచుకుంటా అన్నాడా?
నువ్వు రో నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా నేనా నీదైతే కుక్కలు, నేను నేనన్నా కుక్కలాగినే, నేనన్నా కుక్కలాగినా, నువ్వైతే కుక్కలు చూసి ఇస్తారకు కూడా పనికిరావు.
లేకపోతే మేడిసీన్ సున్నా, లేకపోతే మేడిసీన్ గాడు జీరో.
మేబీ
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఎన్ని చీపులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తాంది నీ ఫ్రస్ట్రే నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తాంది, నీ ఫ్రస్ట్రేషన్ నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తాంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరుకుతలేవు.
బతుకో. అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబాలే పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళికి ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి, నువ్వు చేస్తున్నావు, నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు సిగ్గు ఉండాలి చదువుకోవడానికి. వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
వాడు చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు నీదో ఫ్యామిలీ, బతుకు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని? నువ్వు నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా?
నేను నా క్యారెక్టర్ గురించి నువ్వే, నేను నీ బతికెంత?
మొయ్యి, నోరు మొయ్యి, నోరు మొయ్యి.
నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావే నువ్వు, నా కాలు దుబ్బ దుబ్బకు పనికి రావు, నా కాలు నా కాలు దుబ్బకు కూడా పనికి రావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ.
మాట్లాడతావు, సిగరెట్లు పట్టుకొని తాగుతావు.